హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఇక్కడ ఆలు బటానీ masala curry ఎలా చేయాలి అనేది లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అని చెప్పాను. సో ఇక్కడైతే నేను దాన్ని చూపించేస్తున్నాను. మన వీడియో అయితే తీసుకొచ్చేసాను, చూసేయండి. ఇక్కడ ఆయిల్ వేసేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, చిల్లీస్, ఆనియను, కరివేపాకు అనేది కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇక్కడ చేసేసాక ఫ్రెండ్స్, మీరు నా వీడియోల్లో కామెడీ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఇలా అయితే ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇక్కడ టమోటా అనేది కట్ చేసుకున్నాను, కొత్తిమీర అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనము ఇవి ఫ్రై అయిపోయిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూనైతే ఇందులో ఆలు బఠానీలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆలూని కట్ చేసుకొని ఇలా బయట వదిలేకుండా ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టాము అంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఇలా ఆలు బఠానీ వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనము మసాలాలు అనేది యాడ్ చేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ధనియాల పౌడర్, పసుపు, కారం, గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ అంటే ఏమీ లేదండి, అది నేను చెక్క లవంగా, తర్వాత బిర్యానీ చెక్క లవంగా యాలకలు అనేది నేను పౌడర్ రూపంలో తీసుకున్నాను అంతే. ఇక్కడ ధనియాల పౌడర్ అయితే వేసేస్తున్నాను. ఫైనల్గా కారం అయితే వేసేస్తున్నాను. కారం ఎవరికి ఎంత స్పైసీని బట్టి ఎంత తినగలరో అంతైతే వేసుకోండి. నేనైతే తక్కువ తింటాను కాబట్టి మా ఇంట్లో, సో నేను తక్కువ అయితే చూపిస్తున్నాను మీకు, 1 స్పూనే యాడ్ చేశాను. సో మనం మళ్ళీ కొబ్బరి ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి, మీ స్పైసీని బట్టి మీరు వేసేసుకోండి. నెక్స్ట్ వేసేసాక నేను ఫైనల్గా అయితే ఇలా పౌడర్ని అనేది మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్నారు అంటే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్కి మనకు అది ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది, హాఫ్ కుకింగ్ కూడా అయిపోతుంది. నెక్స్ట్ ఒక స్మాల్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. చూడండి ఎలా ఉడికిపోయిందో, ఆలు అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ మనం దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాను అనేది ఇలా పైన వేసేసి వదిలేయాలి. కలపద్దు, కలపకండి. కలిపితే ఏంటంటే తొందరగా ఉడకదు. సో కలపకుండా ఇలాగ వదిలేసాము అంటే మూత పెట్టంగానే ఆవిరికి అనేది తొందరగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను మూత అనేది పెట్టేస్తున్నాను. ఒక్క 2 మినిట్స్లో మూత తీసి చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. టమాటా అయితే ఉడికిపోయింది చూడండి, టమాటా అయితే ఉడికిపోయింది మంచిగా. నెక్స్ట్ ఈ టమాటా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి కొబ్బరి, గసాలు, నువ్వులు వీటిని అయితే తీసుకోవాలి. వీటిని తీసుకొని మనం మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఇది చూస్తున్నారు కదా, నేనైతే మిక్సీ చేసేసాను. సో ఈ మిక్సీ చేసిన దాన్ని టమోటా ఫైనల్గా అయితే అయిపోయింది కదా, ఈ లిక్విడ్ అనేది ఇందులో కర్రీలో అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులో మనం వాటర్ అస్సలు లేదు కదా, కొంచెం గ్రేవీ కోసం మనం ఇక్కడ వాటర్ని అనేది యాడ్ చేసేసుకుందాము. ఒక స్మాల్ గ్లాస్తో మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని సో మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ 6 మినిట్స్కి మనకి కర్రీ అయితే దగ్గరికంటే దగ్గరికి అయిపోతుంది. ఇలా కొత్తిమీర వేసేసి ఇలా మూత పెట్టేసి వదిలేసేయండి. చాలా అంటే చాలా దగ్గరికి అయిపోతుందండి. గ్రేవీ కూడా చాలా దగ్గరికి అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నువ్వులు మనం గసాలు అవన్నీ వేసాం కదా, సో దగ్గరికి తొందరగా వచ్చేస్తుంది. చూసారా మన కర్రీ అయితే ఎంత దగ్గరికి వచ్చేసిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. లాస్ట్ వీడియోలో నేను పాలాకుతో బగారన్నం ఎలా చేయాలో దాంట్లో కాంబినేషన్ అనేది ఈ కర్రీ అనేది చేశాను. కానీ నేను కర్రీ అప్లోడ్ చేస్తానని చెప్పాను, అప్లోడ్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. సో ఈ పాలాకు బగారన్నంలోకి ఈ కర్రీతో అయితే చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.